Jagan టోన్ మారిందా లేదంటే Jagan తీరు మారిందా అనే చర్చ అయితే నడుస్తుంది. వాస్తవానికి మొన్నటి వరకు పోలీసుల మీద విరుచుకుపడ్డారు, పోలీసులకు వార్నింగ్లు ఇచ్చారు, పోలీసుల్ని భయపెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది. సప్త సముద్రాల అవతల ఉన్న రిటైర్ అయిపోయి ప్రశాంతంగా కూర్చున్న వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడికి వాళ్ళని ఏం చేయాలో చేస్తాం అంటూ ఆ రకమైన వార్నింగ్లు ఇచ్చారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఆయన మాట తీరులో మార్పు వచ్చింది పోలీసుల విషయంలో. పోలీస్ సోదరులారా అంటూ చాలా సభ్యతతో కూడిన మాటలు మాట్లాడుతున్నారు, చాలా పద్ధతిగా వాళ్ళని పలకరిస్తున్నారు అనేది ఒక వెర్షన్ వినిపిస్తుంది. తాజాగా మొన్న ఈ బంగారుపాళ్యం టూర్లో పోలీసుల మీద ఆయన టూర్ మార్చారట. పోలీస్ సోదరులారా అని ఆయన సంబోధించారట. ఈరోజు మీరు మమ్మల్ని కట్టడి చేస్తున్నారు, అయితే మీకు కూడా సమస్యలు ఉంటాయి, Chandrababu ప్రభుత్వం మిమ్మల్ని కూడా మోసం చేస్తుంది, అప్పుడు పలికేవారు Jagan ని గుర్తుపెట్టుకోండి అని సున్నితంగానే చెప్పారట. మీకోసం కూడా నేను రోడ్డు మీదకి వచ్చి ప్రభుత్వాన్ని నిలదీస్తాను అని చెప్పారట వాళ్ళకి. అందువల్ల మీరు రూల్స్ని దాటి వేరేగా వ్యవహరించవద్దు అని సూచించారు. అంతేకాదు, వైసీపీని కట్టడి చేయాలని పెద్దలు కానీ ఉన్నతాధికారులు కానీ చెప్పినా మీరు మీ పద్ధతి ప్రకారమే వెళ్ళండి అన్నారట. ఏపీలో అన్ని వర్గాలను Chandrababu సర్కారు మోసం చేసిందని, పోలీసుల విషయంలో కూడా అలా ఎందుకు జరగదని ప్రశ్నించారు Jagan. అందువల్ల మీకు కూడా నేను అండగా ఉంటానని చెప్పి పోలీసులకు అభయం ఇచ్చారట. నన్ను కట్టడి చేస్తే ఈ రాష్ట్రంలో సమస్యల గురించి మాట్లాడేవారు ఒక్కరు కూడా ఉండరు, ఆలోచించుకోండి అన్నారట. అంటే చాలా విజ్ఞతతో, చాలా మృదు స్వభావిలాగా, అలాగే పోలీసులకి తన అండ కూడా ఉంటుంది, మీరు మోసపోయినప్పుడు కూడా మీ తరపున కూడా పోరాటం చేయాల్సింది నేనే అంటూ పోలీసులకి గుర్తు చేశారు. అందుకే ఇంతకు ముందులాగా తోలు తీస్తాను, గుడ్డలు ఊడదీసి నిలబెడతాను, సప్త సముద్రాల ఆవలి ఉన్నా సరే వెనక్కి తీసుకొస్తారు, ఇలాంటి మాటలు మాట్లాడకుండా పోలీస్ సోదరులారా అంటూ సంబోధిస్తూ ఆయన టోన్ మొత్తం మార్చుకున్నారు అనే చర్చ అయితే నడుస్తుంది.